బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని గాంధీనగర్ 13వ వార్డులో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా రెండవ రోజు అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు సమర్పించారు. ఉత్సవ కమిటీ సభ్యులు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి జొన్నవాడ దేవస్థానం ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, స్థానిక కౌన్సిలర్ లక్ష్మీకాంతమ్మ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. భక్తులు భారీగా తరలివచ్చి అన్నప్రసాదాలు స్వీకరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు నిరంతరం ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. మహిళలు వేసిన ముగ్గులు స్థానిక కౌన్సిలర్ లక్ష్మీకాంతమ్మ పరిశీలించడం జరిగిందన్నారు. పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులు ప్రదానం చేశామన్నారు. గత 19 సంవత్సరాల నుండి గాంధీనగర్ ప్రాంతంలో వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే సంవత్సరం వినాయక చవితి వేడుకల్లో ముగ్గుల పోటీలకు బహుమతులు తామే స్వయంగా కొనుగోలు చేసి ఇస్తామని చెప్పారు. విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. అతి శ్రద్ధగా వినాయక చవితి వేడుకలను నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో 13వ వార్డు గాంధీనగర్ సాయినగర్ నందు గణేష ఉత్సవం సందర్భంగా వినాయక స్వామిని ప్రతిష్ఠ చేసి ఇక్కడ అత్యంత వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన గాంధీనగర్ నందు మహిళల చేత ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ముగ్గులన్నీ కూడా మన 13వ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ ముగ్గులన్నీ పర్యవేక్షించి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. ఈరోజు ఈ గణేష ఉత్సవం సందర్భముగా ఈ ముగ్గుల పోటీలు, అన్నదాన కార్యక్రమం
కూడా జరుగుతుంది.
ఇవన్నీ కూడా జరిపిస్తున్నటువంటి ఈ గణేష ఉత్సవ కమిటీ వారికి అందరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఆ విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం ఉండాలని ఇక్కడ సుమారు 19 సంవత్సరాల నుంచి ఈ గణేష ఉత్సవాలు జరుగుతున్నాయి. ఏ ఆటంకం లేకుండా, ఏ ఇబ్బందులు కలగకుండా ఈ కమిటీ వారు ఎంతో కష్టపడి ఈ ఉత్సవం చేయడం చాలా మంచిది. ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమం మా చేతుల మీదుగా జరిపిస్తున్నటువంటి కమిటీ వారికి, అలాగే వార్డు సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ,
ముఖ్యంగా మహిళలకి,
ముఖ్యంగా ఈరోజు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలకు అందరికి కూడా, వార్డు సభ్యులకి, ఈరోజు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి వారికి ఆ స్వామి ఆశీర్వచనం ఉండాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలని, ఇంకెన్నో ఇటువంటి పండగలు మనం జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే వచ్చే సంవత్సరం గణేష ఉత్సవ కమిటీలో ఈ ముగ్గుల పోటీలో ప్రైజులు టయాన మేము వచ్చి మా చేతుల మీదుగా ప్రైజులు ఇచ్చి, ప్రైజులు కూడా మేమే కొనుక్కొచ్చి ఇంకొంచెం కాస్ట్లీ ప్రైజులుగా కూడా తీసుకొచ్చి మా మహిళమ్మ తల్లులందరికి కూడా మా ఇద్దరి చేతుల మీదుగా ఇవ్వాలని మా సంకల్పం. అలాగే ఆ స్వామివారి ఆశీర్వచనం ఉండాలా. ఈ కమిటీ సభ్యులందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. నేను ఈ మధ్యకాలం చూస్తున్నాను, ప్రతి ఇంటికి పోవడం, వాళ్ళ ఆలోచన, వాళ్ళ తీరు ఈ వినాయకుని ప్రతిష్ట విషయంలోనూ.
వీళ్ళందరూ కూడా బాగుండాలా. ముఖ్యంగా ఇంకొక వ్యక్తి వేణుగోపాల్ కొంచెం యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి ఆయన రాలేకపోయాడు. ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని మనందరి తరపున విఘ్నేశ్వరుని కోరుకుంటూ, ఆయన కూడా ఉంటే ఇంకా బాగుండేది, కానీ యాక్సిడెంట్ వల్ల రాలేకపోయాడు. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా స్వామివారి ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటూ, ఏదేమైనా ఈరోజు ఈ గణేష్ ఉత్సవంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వచ్చే సంవత్సరం ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ మా చేతుల మీదుగా మేము చేస్తామని ఈ కమిటీ వారికి తెలియజేస్తున్నాము.